వికారాబాద్ జిల్లా కలెక్టర్ రెవెన్యూ ఉద్యోగులపై దాడికి నిరసనగా ఉద్యోగుల నిరసన కార్యక్రమం తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో అబిడ్స్ భూ పరిపాలనా భవన్ ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఉద్యోగులు దాడికి పాల్పడిన వారిని తీవ్రంగా శిక్షించాలని, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక కొంతమంది రాజకీయ నాయకులు రైతుల ముసుగులో ఈ దాడికి పాల్పడ్డారని ఆరోపించారు.
కావాలి अहमद भाई, थोड़ा पीछे आ जाओ, पीछे आ जाओ, है ना?
ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ జ్ఞానేశ్వర్ గారు మాట్లాడాలని కోరుతున్నా.
ईटी है ना? తీసుకో. హాయ్.
పరిపాలన కార్యాలయం యొక్క సిబ్బందిగా కూడా మేము అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పి మీకు మా వాగ్దానం చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలుగా ముగిస్తున్నాను. రవీంద్ర రెడ్డి అన్న.
నెక్స్ట్ ఇంకెవరు సీసీ ఎవరన్నా లేడీస్ మహిళలు మాట్లాడతారా అండి? మహిళలు.
ఐక్యత వర్ధిల్లాలి. ఎందుకంటే అభద్రత అనేది చాటు ల్యాండ్ ఎక్విజిషన్ అధికారిగానే పనిచేశాను. భూమి కోల్పోతున్నా ప్రజలు బాధపడతారు, మనం రిక్వెస్ట్ చేస్తారు తప్ప ఎన్నడూ ఒక్కనాడు కూడా లేదు. జనగాంలో గ్రామాలకు తిరిగాను నేను. ప్రజల నుంచి కాదు ఇది, ఎవరో వ్యతిరేక శక్తులు ఉన్నారు, వాళ్ళు మనల్ని ప్రభుత్వానికి ప్రజలకి మధ్య గ్యాప్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. బిట్వీన్ the gap మనం అర్థమవుతుంది, ఆందోళనగా ఆక్రోశంగా ఉంటుంది తప్ప ఇట్లా మనల్ని హింసించాలని ఉద్యోగుల్ని బాధ పెట్టాలని ఎప్పుడు ఉండదు. కాబట్టి దయచేసి మన ఉద్యోగ నాయకుల్ని మళ్ళీ వీళ్ళందరినీ కూడా చెప్తున్నాను, ఏ కారణమైనా మనకి ప్రజలకి మనం ఉంచకూడదు. మనం ప్రజల నుంచి వచ్చాము, ప్రభుత్వ ఉద్యోగులమైనా మనందరం ప్రజలమే. మనకు మన వెంటే మన ప్రజలు ఉండాలి. మనం ఇది ప్రజాస్వామ్యం, ప్రజల కోసం పనిచేసే మన ఉద్యోగులు మనం. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ విధంగా హింసాత్మక ఉండిపోతాం, సరే అన్యాయాన్ని సహిస్తాము, అక్రమాలని సహిస్తున్నాము, అసమానతల్ని సహిస్తున్నాము, పక్షపాతంను సహిస్తున్నాము, చివరికి ఈ విధమైన విపరీత ధోరణిని సహిస్తామా? అది ఆలోచించండి. దయచేసి ఎవరైతే ఈ విధంగా అధికారుల మీద దాడికి పాల్పడ్డారో వారికి శిక్ష వదిలేదాకా పోరాటం ఆపొద్దని ఉద్యోగ సంఘ నాయకులకి విన్నపిస్తూ ముగిస్తున్నాను.